చిత్తూరు జిల్లా కుప్పం రాధాకృష్ణ రోడ్డులోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ సభ్యులు ఆరుముగం జయరామనాయుడు, చెన్నప్ప, శంకర్ నారాయణ, మురళి ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా ఘనంగా పూజా కార్యక్రమం నిర్వహించారు. స్వామివారిని దర్శించుకోవడానికి ఉదయం నుండి పోటెత్తిన భక్తులు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ సుమారు వంద ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సుమారు యాభై ఒక్క ఏళ్లుగా శ్రీరామలింగేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా శ్రీరామనవమి సందర్భంగా ప్రతి సంవత్సరం స్వామివారికి వివిధ పుష్పాలతో అలంకరించి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు, బెల్లం, పానకం, పెసలు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై ఇంద్రా. గోవిందా గోవిందా గోవిందా. గోవిందాయ మహేగ్రాత్మే రూపాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామూర్తే మోహనోకాయ మంగళం. విశ్వామిత్ర పాఖ్యానాపరే పాక్యాభిరూపాయ మంగళం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే. జై శ్రీరామ్. శ్రీ గురు నమః, శ్రీమతి రామానుజాయ నమః. అందరికీ నమస్కారం అండి. కుప్పంలో రాధాకృష్ణ రోడ్డు నందు ఉన్న శ్రీ రామలింగేశ్వర దేవస్థానం నందు యాభై ఒక్క సంవత్సరం దేవస్థాన ప్రతిష్టాపన యాభై ఒక్క సంవత్సరాలుగా జరిగింది. దాని తర్వాత ఇప్పుడు యాభై ఒక్క సంవత్సరపు శ్రీరామనవమి సందర్భంగా మన రామలింగేశ్వర దేవస్థానంలో ఆ ఆలయ కమిటీ పెద్దల సమక్షంలో ఈరోజు ఘనంగా పూజా కార్యక్రమాలు, అదేవిధంగా తీర్థప్రసాదాలు ప్రజలకు భక్తాదులకి అందించడం జరుగుతుంది. దాంతోపాటు మన దేవాలయంలో ఇరవై ఇరవై తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరప జరపబడను. అది పెద్దలు నిశ్చయించినారు కాబట్టి ప్రతి ఒక్క భక్తాదులు ఈ కైంకర్యాలను నిర్ణయించి వచ్చి స్వామివారి ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.